Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job pet grooming consultant. ఈ జాబ్లో మీరు ఆన్లైన్గా పెట్ ఓనర్స్కి grooming, health, diet, behavioural advice ఇవ్వడం ద్వారా పెట్స్కి ప్రాపర్ కేర్ సజెస్ట్ చేస్తారు. మీరు వీడియో కాల్స్ ద్వారా క్లయింట్స్తో ఇంటరాక్ట్ చేసి పెట్స్కి అనువైన grooming techniques, cleaning, feeding tips మరియు జనరల్ కేర్ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తారు. Work from Home ఫ్లెక్సిబిలిటీతో మీరు మీ కన్వీనియన్స్ ప్రకారం క్లయింట్ అపాయింట్మెంట్స్ షెడ్యూల్ చేసుకోవచ్చు. ఎక్స్పెక్టెడ్ అవర్స్ అపాయింట్మెంట్స్ మరియు కన్సల్టేషన్స్ ఆధారంగా ఉంటాయి. శాలరీ కన్సల్టేషన్స్ మరియు క్లయింట్స్ సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. కొత్త ప్రొఫెషనల్స్ కోసం కొన్ని platforms basic pet care training provide చేస్తాయి. ఇది జాబ్ ప్రారంభానికి హెల్ప్ చేస్తుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 947. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.